మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
మాస్ మహారాజా రవితేజతో జోడీ కడుతోంది అనుపమా పరమేశ్వరన్. ఇక కావ్య థాపర్ కూడా రవితేజ సరసన మెరవనుంది. వీళ్ళిద్దరితో టైం మిషన్ కాన్సెప్ట్ తో ప్రయోగం చేయబోతున్నాడు రవితేజ. సమంత మూవీ శాకుంతలం 50 కోట్లతో ప్లాన్ చేస్తే ఖర్చు 65 కోట్లు దాటిందట. అయితే ఇంకా క్లైమాక్స్ తాలూకు ప్యాచ్ వర్క్ పెండింగ్ ఉండటంతో సమంత కోలుకున్నాకే షూటింగ్ అంటున్నారు. సో ఈ సంక్రాంతికి కాదు, సమ్మర్ కి కూడా ఈ మూవీ రెడీ అవుతుందని చెప్పలేమంటున్నారు. మహేష్ మూవీ కథ పూర్తి చేయకుండానే త్రివిక్రమ్ షూటింగ్ షురూ చేశాడన్నారు. అయితే అదేం లేదు, కథ సిద్ధమంటూ మొన్నే టీం రూమర్స్ ని ఖండించింది. కానీ పాన్ ఇండియా మార్కెట్ కోసం కథలో మార్పులు చేస్తున్నాడట త్రివిక్రమ్. పుష్ప 2 మూవీలో బన్నీ లుక్ మారబోతోంది. మొదటి భాగంలా రఫ్ గా కాకుండా స్టైలిష్ గా కనిపిస్తాడట. ఇక కొత్త లుక్ 2023 న్యూ ఇయర్ లో రిలీజ్ చేస్తారని తెలుస్తోంది. నటసింహం బాలయ్యతో అనిల్ రావిపూడి తీసే సినిమా టైటిల్ ఫిక్స్ అయింది. రామారావు గారు టైటిల్ తో ఈ సినిమా తెరకెక్కబోతోందట. డిసెంబర్ నుంచి రెగ్యులర్ షూటింగ్ అంటున్నారు. ఇక గీతా గోవిందం సర్కారు వారి పాట ఫేమ్ పరశురాం ఇప్పుడు బాలయ్యకు కథ వినిపించాడట. తన నుంచి గ్రీన్ సిగ్నల్ రావటంతో స్క్రిప్ట్ వర్క్ లో బిజీ అయ్యాడట. హన్సికా మోత్వానీ పెళ్లి కాబోతోంది. డిసెంబర్ 4న తను ఓ ఇంటిదవ్వబోతోంది. ఇక తన బాయ్ ఫ్రెండ్ నే పెళ్లి చేసుకోబోతున్న తను వెడ్డింగ్ వెన్యూ రాజస్థాన్లోని జైపూర్ కోట అంటోంది.